అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి మనల్ని అడిగాడు ప్రశ్న అనేది, మా బాబుకి ఖత్నా చేపించాలి, Vodugulu చేపించాలి, ఇది ఎక్కడ చేపించాలి? ఎక్కడైనా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డాక్టర్ దగ్గర చేపించాలా, లేకపోతే కొందరు డాక్టర్ కాకుండానే ఈ కటింగ్ Vodugulu అనేది చేస్తుంటారు, వాళ్ళ దగ్గర చేపించాలా, ఏది మంచిది అని ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న. అయితే చాలా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలామంది అంటే చాలామంది తెలియక, అంటే అజ్ఞానంతో అమాయకత్వంతో దాని మీద అవగాహన అనేది లేకుండా ఈ డాక్టర్లు కాని వారి చేత చేపిస్తూ ఉంటారు ఈ ఖత్నా Vodugulu కటింగ్ అనేది. ఇది చాలా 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 తప్పు. ఎందుకు నేను ఇదంతా కూడా చెప్తున్నానంటే, ఒక జనరల్ సర్జన్ ఒక డాక్టర్ దగ్గర చేయించండి. ఒక ఎంబీబీఎస్ చదువుంటాడు ఒక వ్యక్తి, లేదా జనరల్ సర్జన్, ఇటువంటి వాళ్ళ దగ్గర చేపించండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు కట్ చేసేటప్పుడు వాళ్ళు వాడేటటువంటి సిజర్స్, కత్తెరలు కానివ్వండి, కత్తులు కానివ్వండి, నీట్గా క్లీన్ చేసి ఒకరికి వాడిని ఇంకొకరికి వాడకుండా చూస్తారనమాట. కొన్ని దగ్గరలో ఎలా జరుగుతుందంటే, ఈ కుట్లేసేటప్పుడు సూది మార్చాలి, దారం మార్చాలి, సూది మార్చరు, దారం మార్చరు, అందరికీ వరుసగా పునుకోబెట్టి అందరికీ ఒకే సూదితో కుట్టేస్తూ ఉంటారు. అతనికి బాగలేకుండా ఉంటే ఆ బాగలేకుండా ఉండేది అతని ఒంట్లో ఉండే జబ్బు ఇతనికి కూడా వచ్చేస్తూ ఉందన్నమాట. ఇందుకోసం ఇందుకోసం అటువంటి అజ్ఞానుల దగ్గర చేయించకుండా డాక్టర్స్ దగ్గర చేపించండి, చాలా చాలా మంచిది. అయితే ఏ వయసులో చేపించాలి అని కూడా ఈ వ్యక్తి అడిగాడు. పుట్టిన తర్వాత ఐదు రోజుల్లో చేయించే వాళ్ళు కొందరు ఉన్నారు, పుట్టిన తర్వాత ఆరు సంవత్సరాల లోపు చేయించే వాళ్ళు కొందరు ఉన్నారు. ఇట్లాగనమాట ఆరు ఏడు ఎనిమిది. ఇప్పుడు ఈ చిన్నప్పుడే చేపించాలన్నమాట. పెద్ద అయితే ఏమవుతుందంటే చర్మం అనేది ముదురుతూ ఉంది. ఈ చర్మం ముదిరినప్పుడు కట్ చేసినప్పుడు గాయం అనేది పెద్దదవుతూ ఉంది, హెవీ బ్లీడింగ్ అయిపోయి మనుషులు కూడా చనిపోతారు. దాదాపు చాలామంది పెద్ద వయసులో చేయించుకొని చనిపోయారు చనిపోయారు చనిపోయారు, ఘోరాది ఘోరం అన్నమాట. ఏమిటి చనిపోయారా, ఇస్లాం ప్రాణం తీస్తుందే అని కూడా నన్ను ప్రశ్నలను అడిగారు. ఎందుకు అడిగారంటే, ఒక వ్యక్తి ఒక వ్యక్తి బాగా వినండి, వీడియోని చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఒక ముప్పై ఐదు సంవత్సరాలప్పుడు ఇస్లాంలోకి వచ్చాడు. అల్లా అంటే ఎవరో తెలుసుకున్నాడు, ధర్మం ఏమిటి, సృష్టి ఏమిటి, సృష్టికర్త ఎవరు, మొత్తం మొత్తం తెలుసుకొని ఇస్లాంలోకి రాగానే అతని పాటికి అతను ప్రశాంతంగా దేవుణ్ణి ఆరాధించుకుంటూ మంచి పనులు చేసుకుంటూ ఉంటే మధ్యలో వచ్చేసారు కొందరు.
బాబాలు వచ్చేసారు, ఇస్లాం బాబాలు వచ్చేసి, నువ్వు వచ్చావు బాగుంటుంది, కానీ కోపించుకున్నావా, కటింగ్ చేయించుకున్నావా? చేపించుకోలేదు. చేపించుకోకపోతే నువ్వు ముస్లిం కాదు, ఇబ్రహీం అలైహిస్సలాం సున్నత్ ఇది, నువ్వు చేపించుకోవాలని చెప్పి కట్ చేశారు. అతనికి హెవీ బ్లీడింగ్ అయిపోయి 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 గాయం పెద్దదైపోయింది. ఎవరో చేసేసి, డాక్టర్ కూడా కాదు, ఎవరో చేసేసాడు అంతే. వీడికి ఏదో ఐదు వేలు పదివేల కోసం ఓడి చేసి మూడు ప్రాణాలు చేసాడు. పాపం అతను ఒక యాభై రోజులు నరకం అనుభవించేశాడు. కాకపోతే ఇతనికి ప్రాణం పోలేదు, కానీ ఇట్లా చాలామందికి ప్రాణాలు పోయాయి అన్నమాట. అంటే ప్రాణాలు పోయేది ఇస్లాం ఎందుకు చెప్తుంటే, యాక్చువల్గా ఏంటంటే ఖురాన్లో, పూర్తి ఖురాన్లో ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా ఖురాన్లో ఒడుగులు చేయించుకోవాలని, ఖత్నా చేయించుకోవాలని లేదు. ఖురాన్లో తొంభై ఐదవ అధ్యాయం సూరత్ తీన్ నాలుగవ వాక్యంలో అక్కడ స్పష్టంగా ఉంటుంది. వాస్తవం చెప్తున్నాను అంటాడు అల్లా, వాస్తవం చెప్తున్నాను, మానవుణ్ణి మేము శ్రేష్టమైనటువంటి రీతిలో చక్కగా నిర్మించాము, చక్కగా తయారు చేశాము. అందుకోసం చూడండి, ఇదిగో నా కనుబొమ్మలు ఉన్నాయి, ఇక్కడ మాత్రం ఎంటికలు ఉంటాయి, ఏడు ఉండవు, ఏడు ఉండవు, ఏడు మాత్రం ఎంటికలు ఉంటాయి, ఏడు ఉంటాయి. ఈ పెదాల మీద వెంట్రుకలు అనేది రావు. ఇట్లాగనమాట. పళ్ళు పళ్ళు ఏడదాకా విరిగిపోవు, ఈ పుణ్ణి ఏడదాకా విరిగిపోదు, ఆడ వరకే ఆగిపోతూ ఉంది. కళ్ళు ఇంతే ఉంటుంది, ఏళ్ళు ఇంతే ఉంటాయి, చేతులు పర్ఫెక్ట్గా, నాలుక నాలుక పర్ఫెక్ట్, ముక్కు వాసన పీల్చుకునేదానికి, చూసేదానికి, నవిలేదానికి, మాట్లాడేదానికి, చేతులు పనిచేసేదానికి, కాళ్ళు పరిగెత్తేదానికి, నడిచేదానికి, పొట్ట అరిగించుకునేదానికి, గుండె గిండె పర్ఫెక్ట్గా ఎక్కడ పెట్టాలో పర్ఫెక్ట్గా దేవుడు చూడండి రూపాన్ని ఎంత సృష్టించాడు, ఎంత బాగా సృష్టించాడు, పర్ఫెక్ట్గా సృష్టించాడు. అదే చెప్పేది తొంభై ఐదో అధ్యాయం నాలుగో వాక్యంలో, మానవుణ్ణి పర్ఫెక్ట్గా చేసాం. గోర్లు చూసారు, ఇక్కడ వరకు గోరు ఉంటుంది, పెరుగుతూ ఉంటే కట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అంత పర్ఫెక్ట్గా సృష్టించాడు. అంటే మానవుడికి ఒడుగులు చేయించుకోవాలని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఇది ఈ ఖురాన్లో ఎక్కడా లేదు, దేవుడు ఎక్కడ ఆజ్ఞ పెట్టలేదు. కాకపోతే కొందరు కొన్ని రకాల హదీసుల ద్వారా ఇబ్రహీం అలైహిస్సలాం సున్నత్తు, ఇబ్రహీం అలైహిస్సలాంని దేవుడు కట్ చేసుకోమన్నారు అని కొందరు చెప్పారనమాట మాట. కాకపోతే నేను చాలామందిని అడిగాను, ఏమయ్యా ఇబ్రహీం అలైహిస్సలాం కంటే ముందు చాలామంది మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు మనుషులు కదా, వాళ్ళకి దేవుడు ఎందుకు చేసుకోమని చెప్పలేదు? దేవుడు ఎంత పర్ఫెక్ట్గా సృష్టించినప్పుడు పుట్టేప్పుడే టక్ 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 కట్ చేసేవచ్చు కదా, ఎందుకు కట్ కట్ చేయలేదు, ఏంది ఈ హదీసులోనే ఎందుకు ఉందని వంద ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అది చాలామంది నమ్మేస్తున్నారు, ఈ నమ్మేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణ, నా ఇంట్లో నా కొడుకు పుట్టినా నా కొడుకు నేను ఒడుగులు చేపించను అని కానీ చెప్పాను అనుకోండి, నన్ను ఇంట్లో నుంచి తరిమేస్తారు. ఎట్లాగ నమ్మేశారు, ఇట్లా నమ్మేశారు కాబట్టి ఇంక దేనికిలే ఆ ప్రశ్నలు అడగడం, దేనికిలే మనకి ఎందుకులే అని చెప్పి నేను వదిలేశా. సరే నమ్మారు. ఇప్పుడు చాలా జాతులు ఉన్నాయన్నమాట. అటవీ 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 జాతులు నాలుగు కోసుకుంటారు, మన వాళ్ళు ఇది కట్ చేసుకుంటారు, కొందరు చెవికి చెవులు కట్ చేసుకుంటారు పురుషులు కూడా, కొందరు ముక్కులు కట్ చేసుకొని పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారం, వీళ్ళది కూడా ఒక ఆచారం పెట్టుకుంటారు. మనకి ఎందుకులో తలకాయ నొప్పి, నిజాలు మాట్లాడేవాడికి ఇక్కడ సమాజంలో విలువ లేదు, గౌరవం లేదు, రక్షణ అంతకంటే లేదని చెప్పి గమ్ముగైపోయాను నేను. అందుకోసం మీకు కూడా ఇవన్నీ నేను చెప్పకుండా డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఎట్టా కట్ చేయించాలని డిసైడ్ అయినప్పుడు డిసైడ్ అయ్యారు కదా, డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించండి. మంచి స జనరల్ సర్జన్ జనరల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించండి, చాలా చాలా మంచిది. ఇది నేను మీకు చెప్పేది. అయితే ఇది కట్ చేయించాలా లేదా అనే దాని ప్రశ్న గురించి అయితే మీకు నేను సమాధానం చెప్పాను. అది కొందరు ఇస్లాంలో వస్తారు, కట్ చేయించినా దేవుడు ఏమో నరకంలోకి వేసు వేయడు, కట్ చేయించకుండా కొందరు దేవుడు నరకంలోకి తీసుకొని వెళ్ళి ఏమీ వేయడు అనమాట. ఇది ఇంకొందరు కూడా మనకి ఈ ఖత్నాకు సంబంధించిన ప్రశ్నలు అడిగారు అనమాట. ఈ ఖత్నా చేపించిన తర్వాత జెండాలు మోసుకుంటూ వెళ్ళి ఇది కొన్ని దర్గాల్లో పెడతారు. ఆ పెద్ద పెద్ద పొట్టేళ్ళను కోసి ఫంక్షన్ చేస్తారు, గుర్రం మీద ఊరేగిస్తారు, పైన ఏదో షేరా గీరా పూలు గీలు మొత్తం వేసేసి ఊరంతా కూడా తిప్పుతారు. ఇవన్నీ తిప్పాలని ఉందా లేదా అని కూడా అడిగారు. పూర్తి ఖురాన్లో ఎక్కడా ఈ తిప్పాలని లేదు, హదీసుల్లో కూడా లేదు ఇవన్నీ తిప్పాలని. జెండాలు వేసుకొని దర్గాలు తీసుకోపోయి గుర్రాళ్ళు గిర్రాళ్ళు మ్యాజిక్లు గిజిక్లు లక్ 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 చేయాలని ఏం లేదు, ఎక్కడా ఖురాన్లో లేదు. లేదండి మేము చేస్తామండి, మాకు ఆ డబ్బు ఎక్కువ ఉందండి, మేము చేస్తామండి, మేము పిలుస్తామండి, పెడతామండి, తింటామండి అంటే పిల్లలు అండి, పెట్టండి, తినండి, నో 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 ప్రాబ్లం. అదే ధర్మంలో అయితే లేదు. మీరు ఎక్స్ట్రాగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, అది అది మీ ఇష్టం, మీ డబ్బు, మీ తెలివితేటలు, మీ అజ్ఞానము, అది మీకే తెలియాలి, మీకే వదిలేస్తాను, నా నోటితో నేను చెప్పను, అది మీకు దేవుడు మైండ్ ఇచ్చాడు కదా, మీరే ఆలోచించుకోండి. ఇంకొందరు ఇస్లాంలో నలభై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు వచ్చి ఖచ్చితంగా చేయించుకోవాలని ఇబ్బంది పెడతారు, చేయించుకోకపోయినా ఏమి కాదు. అది దేవుడు చెప్పాను కదా, మొత్తం సృష్టించాడు, మనిషిని బాగా సృష్టించాడు. ఆ కట్ చేస్తారు కదా చర్మం, దాన్ని ఫోర్ స్కిన్ అంటారు. ఈ ఫోర్ స్కిన్ అనేది ఏం చేస్తుందంటే చాలాసార్లు ఆ లోపల ఉంటుంది కదా, మెత్తంగా కొంచెం బాగా సెన్సిటివ్గా ఉంటుంది అనమాట. ఆ లోపల ఆ చర్మం కోస్తారు కదా, ఆ చర్మం లోపల ఉండేది, దానికి ఏం కాకుండా ఇది రక్షణగా పనికొస్తూ ఉంది. అది దీనివల్ల కూడా ఫోర్ స్కిన్ కట్ చేస్తున్నారు వీళ్ళ. ఈ ఈ ఫోర్ స్కిన్ ద్వారా కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కొందరు అడుగుతారు క్లీన్ చేసుకోవాలి కదండి, ఆ క్లీన్గా ఉండదు, లోపల మట్టి చేరిపోతుందని. లోపల మట్టి ముక్కుల్లో కూడా మట్టి చేరుతుంది, అంటే ముక్కు కోసుకుంటా క్లీన్ చేసుకుంటావు. చెవుల్లో కూడా గుబిలు చేరుతుంది, చెవు కోసుకుంటావా క్లీన్ చేసుకుంటావు. పళ్ళల్లో కూడా చెడు బ్యాక్టీరియా చేరుతుంది, పళ్ళు తోముకుంటావు, ఒళ్ళంతా కూడా మురికి అవుతుంది, స్నానం చేస్తావు. అట్లాగా దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఏం కాదు. అందుకోసం ఏంటంటే కొందరు అజ్ఞానులు మిమ్మల్ని బలవంతం పెడితే దయచేసి బాధపడకండి, అది చేయించుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే దేవుడు నరకంలో ఏడ వేసేస్తాడో, అది చేయించుకోకపోతే మేము ఏడ కంప్లీట్గా ముస్లిం కాము అనే ఉద్దేశంతో కొందరు చేపించుకుంటారు. ఎంతోమంది ఇస్లాంలోకి వచ్చినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతోమందిని ఇస్లాంలోకి తీసుకొచ్చిన తర్వాత కట్ చేసినట్టు ఖురాన్లో ఎక్కడా కూడా లేదు. ఇది చెప్పండి అందరికీ, అప్పుడైనా వాళ్ళకైనా బుద్ధి వస్తుందేమో. అది నా నోటితో నేను చెప్తే కొందరు బాధపడిపోతూ ఉన్నారు. నిజాలు చెప్పేవాడికి ఏంటంటే, నిజాలు చెప్పేవాడికి చెప్పే కదా విలువ లేదు, రక్షణ లేదు, ఏం లేదు. అది ఇది మీకు చెప్పాల్సిన అన్ని నేను కవర్ చేసేసాను దీనిలో. అది ఇందుకోసం ఏంటంటే ఎవరైనా సరే బలవంతం పెడితే మీరు వాళ్ళ మాటలు లొంగకండి. అది దేవుడికి భయపడండి, మనుషులకు భయపడకండి, సమాజానికి భయపడండి. ఇది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది చూపిస్తూ ఉంది, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి చేరుతూ ఉంది. ఇది మీరు నాకు చేసేటటువంటి ఒక హెల్ప్. ఇది సోదరుల సోదర మహాశయులు.